నేడు పవిత్రమైన రోజు, అద్భుతమైన రోజు. బానిస దేశం నుండి వచ్చిన ఈ సన్యాసి మనకేం చెబుతాడు, మనకేం సందేశం ఇస్తాడు అని ప్రపంచ మత పెద్దలు వెక్కిరించగా, తన వాగ్ధాటితో, నిండైన ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో తన భారతదేశ సందేశాన్ని, తన భారతీయ సంస్కృతిని, హిందూ నగరాన్ని తన కంచు కంఠముతో ఉర్రూతలూగించి ప్రపంచ మత పెద్దల ప్రశంసలందుకున్న రోజు ఆ రోజే ఈ రోజు. ఆయనే ఆ మహనీయుడే స్వామి వివేకానంద. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున అమెరికాలోని చికాగో నగరంలో ప్రపంచ మత సభల్లో ఆయన మాటలు ఇప్పటికీ మన హృదయాంతరాలలో మార్మోగుతూనే ఉంటాయి. అది ఆయన ఘనత. ప్రియమైన అమెరికా సోదర సోదరీమణులారా అని ఆయన పలికిన ఆ రెండు మాటలే ఆ ప్రాంగణాన్ని కరతాళ ధ్వనులతో మార్మోగించింది. ఎందుకు? అప్పటి వరకు ప్రసంగించిన వారంతా లేడీస్ అండ్ జెంటల్మెన్ అని సభికులను సంబోధించారు. అంటే వారి మధ్య ఉన్న బంధం కేవలం స్త్రీ పురుష సంబంధం మాత్రమే, కానీ మన మధ్యనున్నది సోదరీయ బంధం, ఆత్మీయ బంధం అని గుర్తు చేశాడు వివేకుడు. అందుకే ఆ చప్పట్లు, అందుకే ఆ సంతోషం, అందుకే ఆ వానికి అంత ఆదరణ. ఆ మహాశయుణ్ణి స్మరిస్తూ జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా వినాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.